హాయ్ అండి అందరికి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో అయితే చాలా అంటే చాలా బాగుండబోతుంది. అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయడం అస్సలు మిస్ కావద్దు. చూడగానే మన ఛానల్ కి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇదిగోనండి, ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మీషోలో తెప్పించుకున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ లోనే వచ్చింది అనమాట అండి. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఇది ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ తాలింపులోకి నలగొట్టి వేస్తాం కదా, అలాంటి వాటికి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను మీషోలో తెప్పించాను. బాగా అనిపించింది. రేట్ కూడా మనకి తక్కువలోనే వచ్చింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు సండే వీడియో అనమాట అండి. ఇది సండే సండే రోజు బ్లాగు. నేను ఈరోజు మసేనమ్మ తల్లికి పూజ చేసుకున్నాను. అలాగే నేను రొటీన్ గా నా లైఫ్ లో నేను ఎలా ఉంటున్నాను ఏంటనేది ఈ ఛానల్ అన్నమాట. అయితే ఇక్కడ నేను డైలీ కూడా తీసుకునేవి ఈరోజు చూపిస్తున్నాను మీకు. కొన్ని కొన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను ముందుగా చూపించాను కదా, ఆ వాటర్ అయితే మాత్రం నేను అన్ని ఏమేమి కలుపుకుని తాగుతున్నాను మార్నింగ్ టైం అనేది నేను ఒక వీడియో చేసి చూపిస్తాను. టీ కూడా పెట్టుకున్నానండి. అలాగే దేవుడికి పూజ అయిపోయిన తర్వాత ఆ అక్కడ చూసారు కదా, కొబ్బరికాయ కొట్టాను. అయితే ఈరోజు మసేనమ్మ తల్లికి నేను సిరాను వండుతున్నాను అనమాట. పడమటిపాలు అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాను ఈ రోజు. మాకు దగ్గరలోనే ఉన్న పడమటిపాలెం గుడికి వెళ్తున్నాను అనమాట, మసేనమ్మ తల్లి గుడికి. అక్కడ అమ్మవారికి శీరన్నం పట్టి, అమ్మవారికి బెల్లంతో చేసినవి అంటే చాలా ఇష్టం అనమాట అండి. అందుకనేసి శీరన్నం వండుకుని వెళ్తున్నాను ఈరోజు. దీన్ని పరమాన్నం అని కూడా చాలా మంది అంటూ ఉంటారు. మేమైతే మాత్రం శీరన్నం అని అంటా ఉంటాము. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోజు నేను ఈ శీరన్నం చాలా బాగా అయితే చేస్తున్నాను చూడండి. కొంచెం ఏమన్నా స్పెషల్ ఉందేమో మీరే చెప్పాలి నాకు. మరి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటది అనమాట అండి. ఇంకా అసలు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. అంటే స్వీట్ ఎక్కువ నచ్చే వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ముందుగా అయితే నేను డ్రై ఫ్రూట్స్ ఏవైతే వేసుకుంటున్నానో అవి కిస్మిస్ అలాగే జీడిపప్పు ముందుగా ఫ్రై చేశాను అనమాట, కొంచెం నెయ్యి వేసి. దీంట్లోనే నేను బియ్యం ఒక గ్లాసు బియ్యం అయితే ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. అదే నేతిలో ఇవి కూడా వేసి కొద్దిగా ఫ్రై చేస్తాను. ఇప్పుడు లైట్గా ఫ్రై చేసి మనం ఈ ఈ పప్పు బియ్యం కూడా ఇలా ఫ్రై చేయడం వల్ల నేతిలోని మరింత టేస్ట్ వస్తుంది అనమాట అండి. అలాగే నేను ఇక్కడ చూస్తున్నారు కదా, కుక్కర్లోని ఆ ఈ విజిల్ వేయిస్తాను అనమాట. ఈ విధంగా మనం పప్పు బియ్యం కూడా ఒక్కసారి ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుని నెయ్యిలోని, నెయ్యి అయితే ఎక్కువ లేదు చూసారు కదా, కొంచెం అంతేనమాట అండి, ఎక్కువైతే అవసరం లేదు. ఈ విధంగా నేతిలో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోనే కొన్ని వాటర్ అయితే పోయాల్సి ఉంటుంది. నేను ముందుగా బియ్యంలో పాలు పోయట్లేదు అనమాట. అలాగే ఈ వాటర్ వేసేసిన తర్వాత కొన్ని ఇదిగోనండి ఈ సగ్గు బియ్యం అంటారు కదా, సాబ్దానా కూడా అంటూ ఉంటారు కొన్ని ప్లేసెస్ లోని. ఇలా సగ్గు బియ్యం వేసుకుంటున్నాను, మన ఇష్టం అనమాట అండి. నేను ఏది కూడా క్వాంటిటీ ఇంత అంత అని అయితే నేను చెప్పడం లేదు, ఆ మన వీలుని బట్టి నేను మనం వేసుకోవడమేనమాట. సగ్గుబియ్యం వేసేసిన తర్వాత ఈ విధంగా మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత విజిల్ కూడా మనం ఈ విధంగా పెట్టేసి ఒక రెండు లేదంటే మూడు కూడా అవసరం లేదనమాట అండి. జస్ట్ రెండు వేయించేసి దాన్ని ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే మొత్తం గాలి అంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చాలా అంటే చాలా బాగా ఉడికిపోయి ఉంటది అనమాట అండి. ఆ ఇంకా సగ్గు బియ్యము, ఈ పప్పు, రైస్ అన్ని కూడా బాగా ఉడికి చాలా బాగా అనిపిస్తుంది మనకి చూస్తుంటేని. ఆ తినడానికి టెంప్టింగ్ గా అనిపిస్తుంది అనమాట. నిజం చెప్పాలంటే స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళకి నిజంగా అలానే అనిపిస్తుందేమోనండి. నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. అయితే మనం ఈ విధంగా ఇక్కడ బెల్లం చూసారు కదా మీరు, ఈ బెల్లం నేను కొద్దిగా తీసుకొని కొన్ని వాటర్లోనే ఆ వేడి చేసి మొత్తం కరగబెట్టాను అనమాట. అంటే మనం ఈ కుక్కర్లో వేసిన దాంట్లో బెల్లము చెరుకేసి వేయడం ఇవన్నీ కాకుండా మామూలుగా వాటర్లో ముక్కలు వేసేసి మరిగించిన తర్వాత అదంతా ముక్కలన్నీ కరిగిపోతాయి కదా, ఆ వాటర్ని నేను ఇలా యాడ్ చేసేసాను. దీంట్లోని ఇప్పుడు పాలు పోసుకున్నాను అనమాట. ఈ పాలు కూడా కాసినవి అని అనమాట అండి, మన ఇష్టం, మనం కాసినవి అయినా వేయచ్చు, లేదంటే పచ్చి కూడా వేసుకోవచ్చు. ఎలాగో కొద్దిసేపు ఉడకబెడతాం కాబట్టి సరిపోతుంది అనమాట, పచ్చి అయినా పర్లేదు. నేనైతే కాగబెట్టి ఉంచిన పాలే పోసుకుని ఈ విధంగా ఒక ఒక పది నిమిషాలు అలాగ ఉడకనివ్వాలన్నమాట అండి. అంతే, రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ గా ఉంటది అనమాట ఇది. మనం ఎందుకంటే ఇక్కడ కుక్కర్లో పెడుతున్నాం కదా, దాని గురించి తొందరగా మనకి శీరాన్నం అనేసరికి మనం ఈ విధంగా శీరాన్నంలో పాలు అవి పోసేసిన తర్వాత కొన్ని మిరియాలు అలాగే ఇలాచి, నెక్స్ట్ ఏమో కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టుకుంటున్నాను నేను. ఇలా మనం ఇవి మిరియాలు కూడా వేసినట్టయితే మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట అండి. చాలా బాగుంటది. ఈసారి మీరు చేస్తే కనుక అలా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకనే నేను ఇదే విధంగా ఫాలో అవుతున్నాను. నాకు సిరానం అంటే నా చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి నేను బాగా నచ్చేలాగా చేసుకుంటాను అనమాట అండి. ఈ విధంగా చేశాను. అయితే మనం ఈ ఇలాగా అంటే మనం పాలు పోసి ఉడకపెట్టేటప్పుడే ఇవన్నీ వేసేసుకున్నట్టయితే మిరియాల పొడి అలాగే యాలక్కాయల పొడి వేసేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు, రెడీ అయిపోయినట్టేని. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కుక్కర్లో పెట్టడం వల్ల. ఈసారి మీరు చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఎక్కువ విజిల్ అయితే వేయించకండి, జస్ట్ కొత్తదైతే ఒక విజిల్ వేయించాలి కుక్కరు, లేదు కొంచెం పాతదే అనిపిస్తే కనుక రెండు విజిల్ వేయించాలి, అంతే ఉడికిపోతుంది అనమాట. వెంటనే మూత తీయకుండా అది గాలంతా పోయి దాని అంతటా అది పోయిన తర్వాత మనం మూత తీసి పెట్టామంటే మొత్తం ఉడికిపోయి ఉంటుంది. చాలా అంటే చాలా టైము మనకి సేవ్ అవుతుంది అనమాట అండి ఈ విధంగా కుక్కర్లో వేసి పెట్టడం వల్ల. అలాగే టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఇదిగోనండి, నేనైతే డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఇందులో కలపట్లేదు, పైనే వేస్తాను అనమాట. ఇక్కడ బాక్స్ లోకి తీసేసుకుంటున్నాను అమ్మవారికి పట్టుకెళ్ళాలనేసి కొంచెం ఉంచుతున్నాను అనమాట. అదేంటంటే దేవు ఇక్కడ మన ఇంట్లో దేవుడికి కూడా ముందు అక్కడ పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో దేవుడికి కూడా కొంచెం నైవేద్యం అనేది పెట్టిన తర్వాత అలా గుడికి తీసుకెళ్ళడం నా అలవాటు అనమాట అండి. ఇలా ఆ అమ్మవారికి అయితే ప్రసాదం రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ఈరోజు గుడికి వెళ్తున్నాను, అవన్నీ కూడా చూపిస్తాను. ఇదిగోనండి, అమ్మవారికి రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. అంటే ఇంట్లో అమ్మవారికి చిన్న ఇత్తడి గిన్నెలోకి తీసుకున్నాను. ఆ నెక్స్ట్ వచ్చేసి నేను వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట. శారీ వచ్చేసి ఇది కట్టుకున్నాను. అలాగే నేను ఈరోజు మేకప్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది మేకప్ నేను చేసుకుంటే చాలా బాగా చేసుకుంటాను అనేసి, ఎలా చేసుకుంటారు మీరు మాకు చూపించండి ఒకసారి అనేసి చెప్తూ ఉంటున్నారు. అందుకనేసి అప్పుడప్పుడు నేను మన వీడియోస్ లో ఇలా మేకప్ కూడా చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తాను అనమాట. ఇది చూస్తున్నారు కదా, మీకు అన్ని కూడా నేను బాటిల్స్ దగ్గరలోనే పెట్టి చూపిస్తున్నాను. మీకు అవసరమైతే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అది సేమ్ అదే ప్రోడక్ట్ మీరు తెప్పించుకోవచ్చు అనమాట అండి. నేను వాడి అవన్నీ కూడా నాకు పిల్లలు అంటే మా చిన్నమ్మాయి ఇది తెప్పిస్తా ఉంటారు. అవి వాటి పేర్లు అవి నాకు అంత ఐడియా ఉండవు. కాకపోతే నేను ఆ ఇలా బయటికి తిరుగుతాను కాబట్టి కొంచెం నాకు సన్ స్క్రీన్ లోషన్ అనమాట, అది అప్లై చేసేసుకున్నాను ముందు. అలాగే దీంట్లోనే నేను మళ్ళీ కొంచెం సన్ స్క్రీన్ లోషన్ అనేది అప్లై చే సారీ మిక్స్ చేసి పెట్టుకుంటాను అనమాట అండి. ఇది ఫౌండేషన్ క్రీమ్ కదా, ఈ ఫౌండేషన్ లోనే చాలా అంటే చాలా ఎక్కువగా సన్ స్క్రీన్ లోషన్ కలిపి ఉంచుకుంటాను అనమాట. నేను డైలీ పెట్టుకుంటాను కాబట్టి ఎలాగూ కొంచెం అందులోనే యాడ్ చేసి ఉంచేస్తే కొంచెం మేకప్ అనేది లైట్ గా ఉంటది. లేదంటే థిక్ బేస్ లో వచ్చేస్తుంది కదండి ఈ ఫౌండేషన్ అనేది డైరెక్ట్ పెట్టేస్తే అనే ఉద్దేశంతో నేను సన్ స్క్రీన్ లోషన్ అందులో కలిపేసుకుని ఒక బాటిల్లో పెట్టుకుంటూ ఉంటాను. ఆ బాటిల్ మీకు వీలైతే చూపిస్తాను చూడండి. ఈ లాక్మే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మరీ అంత ఎక్కువ రేట్ కాదు, అలాగని మరీ అంత తక్కువ కూడా కాదు. క్వాలిటీ ఓకే, ఈ మనకి నార్మల్ గా ఉంటది ఈ క్వాలిటీ అనేది. అందుకనేసే నేను లాక్మీలో ఎక్కువ ప్రోడక్ట్ నా ఫేస్ కి సంబంధించి వాడుతూ ఉంటాను అనమాట. జస్ట్ కొద్ది కొద్దిగా తీసుకుంటాను అనమాట అండి, ఏది తీసుకున్నా కానీ. ఇక్కడ పౌడర్ కూడా కాంపాక్ట్ పౌడరు లాక్మీలోదే తీసుకున్నాను కదా. జస్ట్ బ్రష్ పెట్టి జస్ట్ ఇలా అద్దేసి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేస్తా ఉంటాను, ఫేసు, నెక్, అలాగే మనకి చెవులు కూడా మనం ఈవెన్ గా కనిపించేలాగా అలా ఒకసారి జస్ట్ బ్రష్ అలా చేసేస్తాను అనమాట. మన ఇండియన్స్ కి అలవాటు ఏంటంటే చేతులతో మన ముఖాన్ని ఇలా బాగా రాయడం అనమాట. అంటే ఈవెన్ గా స్ప్రెడ్ చేయడం అనేది నేను మళ్ళా ఒకసారి చేతితోటి చేస్తా ఉంటాను. మనకి ఫస్ట్ నుంచి వచ్చిన అలవాటు కదండి, ఇంకెక్కడ పోతుంది చెప్పండి. ఏది పెట్టి బ్రష్లు చేసినా గానీ మళ్ళీ చేత్తో ఆ విధంగా అంటా ఉంటాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంతకు ముందు మీకు చెప్పానో లేదో గానీ ఇప్పుడైతే చెప్తున్నాను. ఈ బ్రష్ చూస్తున్నారు కదా, మనకి మస్కరా వేసుకునే దానికి వస్తుంది చూసారా, ఆ బ్రష్ తీసుకొని ఐబ్రోస్ కు పెట్టే పౌడర్, బ్లాక్ పౌడర్ ఉంటది కదా, అది యూజ్ చేస్తా ఉంటాను అనమాట. అది నాకు చాలా న్యాచురల్ గా అనిపిస్తుంది ఈ పెన్సిల్స్ ఇలాంటి వాటి కన్నా గానీ.
అంత థిక్గా అనిపించదు అనమాట. అంటే మన ఇష్టం అనమాట అండి, థిక్గా వేస్తే థిక్గా అవుద్ది, లైట్గా వేస్తే లైట్గా అవుతుంది అనమాట. నేను లైట్ గానే వేసుకుంటాను కాబట్టి మనం పెన్సిల్స్ ఇలాంటివి పెడితే చాలా డార్క్ అనేది వస్తుంటది కదా ఐబ్రోస్. అలా కాకుండా కొంచెం న్యాచురల్ గా కనిపించేలాగా బ్లాక్ పౌడర్ అయితే వాడతాను అనమాట ఐబ్రోస్ కి. ఈ ఇలాగ ఈ బ్రష్ తోటి స్ప్రెడ్ చేస్తాను అనమాట అండి. I line మొత్తం, ఐబ్రో లైన్ అంతే అయిపోతుంది. అలాగే లాక్మే కాజల్ పెట్టేశాను. లిప్స్టిక్ కూడా చాలా నేను న్యూడ్ కలర్స్ అంటారు కదా, అది యూజ్ చేస్తాను అనమాట అండి. ఈ రోజు కూడా అదే మీకు చూపించి వాడుతున్నాను. ఈరోజు నేను గుడికి వెళ్తున్నాను కాబట్టి కొంచెం బాగా రెడీ అవ్వాలి, కొంచెం లుక్ బాగా కనిపించాలి. వీడియోస్ మెయిన్ గా వీడియోస్ కోసమేనమాట అండి నేను నీట్ గా రెడీ అయ్యేది. నార్మల్ గా అయితే ఇంకా నార్మల్ గా ఉండేదాన్నేమో, వీడియోస్ తీసుకుంటాను కదా, కొంచెం బ్రైట్నెస్ ఫేస్ కనబడాలని ఒక ఉద్దేశంతో జస్ట్ లిటిల్ బిట్ ఇలా తీసుకొని స్ప్రెడ్ చేస్తాను అనమాట. నాకు ఇది అలవాటు అయిపోయింది. కొంచెం స్ప్రెడ్ చేస్తే చాలా మనకి లుక్ అనేది బాగా కనిపిస్తుంది. అలాగా నేను చంపలకు కూడా ఇదే న్యూడ్ కలర్ లోనే తీసుకొని అప్లై చేసేసుకున్నాను. లైట్ కలర్ అంటే మనకి పింక్ షేడ్ చాలా అంటే చాలా లైట్ గా కనపడుతుంది అనమాట అండి. ఆ విధంగా నేను చేసుకుంటున్నాను. ఎవరికైనా మీకు ఇష్టం లేకపోతే ఇది స్కిప్ చేసేయచ్చు. మామూలుగా కాజల్ పెట్టేసుకుని మనం ఇష్టం అయితే కనుక జస్ట్ లిప్ లిప్స్ కూడా న్యూడ్ కలర్ ఏదన్నా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, అలా రెడీ అవ్వచ్చు. ఏదైనా మీకు నచ్చంది ఉంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. నాకైతే ఈ విధంగా ఇష్టం కాబట్టి నేను ఇలా రెడీ అవుతున్నాను. ఇదిగోనండి చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి లిక్విడ్ బేస్ లిప్స్టిక్ అనమాట. అయితే నేను ఈ విధంగా వాడుతున్నాను ఐబ్రోస్ సారీ బొట్టు కోసం అనమాట. ఇలా నుదుట్లో బొట్టు పెట్టుకోవడానికి వాటికి కూడా చాలా అంటే చాలా బాగుంటది అనమాట అండి. ఆ మనకి కుంకాలు ఇలాంటివి పెట్టినా గానీ చాలా తక్కువ టైంలో మనకి అవి రాలిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఈ విధంగా పెట్టేసి దాని మీద నేను కుంకుమ అనేది యాడ్ చేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ కుంకుమ కూడా పెట్టుకుంటాను. కాకపోతే ఈ రోజు గుడికి వెళ్తున్నాను కాబట్టి గుడి దగ్గర పెట్టుకుందాం అనే ఉద్దేశంతో ఇలా రెడీ అయిపోయాను. ఇదేనమాట అండి నా ఫేస్ మేకప్. మీకు నచ్చుతుంది లేదంటే మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఎన్ని మాటలు మాట్లాడి మీకు చెప్తూ ఉన్నాను. ఏమనుకోకండి ఇంతగానో మాట్లాడుతున్నారు దేవి గారు అని. మీకు ఎక్స్ప్లెయిన్ చేయకపోతే మీకు తెలియదు కదా. మీరు చూస్తున్నారు లేదో నాకు మాట కూడా రావట్లేదండి అసలు.
ఈ చలికాలం వచ్చిందంటే కొంచెం జలుబు చేసేస్తా ఉంటది. బయట అంటే పార్లర్ నుంచి వచ్చేటప్పుడు అయ్యి కొంచెం మంచు కురవడం అది దాన్ని బట్టి అనమాట. అయినా సరే వాయిస్ ఇవ్వాలి కాబట్టి మీకు తెలియాలి నేను ఏం చేస్తున్నాను, ఎలా రెడీ అవుతున్నాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అందుకనేసి ఇదనమాట అండి. ఈ విధంగా మాట్లాడవలసి వస్తుంది. అలాగే నేను డైలీ రొటీన్గా నా ఫేస్కి సూటబుల్గా ఈ హెయిర్ స్టైల్ అయితే సెట్ చేసుకుంటాను అనమాట. జస్ట్ ఏం లేదండి, ఇలా ఇయర్ టు ఇయర్ పాపిడి తీసేసుకుని సైడ్ పాపిడి అనమాట ఇది. ఇలా జస్ట్ రోల్ చేసేసి పిన్ పెట్టేస్తా ఉంటాను. టిక్ టిక్లు అంటారు కదా, బేబీ పిన్స్, అవి పెడతాను అనమాట. పెట్టేసి జస్ట్ క్లిప్ పెట్టేసుకుంటానండి. నార్మల్గా అయితే మాత్రం రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టేస్తా ఉంటాను. ఎందుకోసం అంటే నాకు కన్వీనియంట్ గా ఉండడం కోసం అనమాట. రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టేస్తాను. లేదు ఇదిగో ఈ రోజు కొంచెం వీడియో షూట్ ఉంది, అలాగే నేను చెప్పాను కదా అక్కడ అమ్మవారి గుడికి కూడా వెళ్తున్నాను అనేసి ఇంకా అలాగా క్లిప్ పెడుతున్నాను అనమాట. క్లిప్ కూడా ఇదిగోనండి సింపుల్ గా ఈ విధంగా మొత్తం మొదట్లో పెట్టి తీసేసుకునే హెయిర్, లేదంటే ఆ మనం పోంటైలు కూడా వేసేసుకోవచ్చు. ఇంక ఈ రోజు అయితే ఈ విధంగా రెడీ అవుతున్నాను. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మనం రెడీ అవ్వక ముందుకి అవ్విన తర్వాత చాలా అంటే చాలా మన ఫేస్ లో డిఫరెన్స్ అయితే చాలా కనిపిస్తూ ఉంటది అనమాట అండి. ఇదిగో చూస్తున్నారు కదా, సింపుల్ గా నేను నల్లపూసలు వేసేసుకున్నాను. అలాగే ఈ వాచ్ పెట్టుకుంటున్నాను అనమాట నేను. సిల్వర్ కలరే ఉంటుంది ఇది కూడా. నా డ్రెస్ కూడా చూస్తున్నారు కదా, అందులో సిల్వర్ కలర్ ఉంది. ఇంక ఇలా సూటబుల్ గా ఉంటది అనే ఉద్దేశంతో అలా సెట్ చేస్తూ ఉంటాను. ఇలా సెట్ చేశాను అనమాట అండి. నా దగ్గర ఉన్న వాటినే అలాగా నేను సెట్ చేస్తూ ఉంటాను, కానీ పర్టికులర్ గా దీనికి ఇది కావాలి దీనికి ఇది కావాలి అని నేను కొన్నాను అనమాట. అలా ఉంటది నాతోటి. ఇదిగోనండి రెడీ అయిపోయాను. ఇంకా అమ్మవారి గుడికి అయితే బయలుదేరేసాను అనమాట. నేను ఈ రోజు ఏంటంటే అమ్మవారు కూడా వస్తున్నారు, కానీ నేను మా అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాను అనమాట. అంటే ఆయన వేరే బండి, నేను వేరే బండి అనమాట. ఇదేనండి నా బండి. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, నేను నా స్కూటీ మీద నేను షాప్కి వెళ్ళిపోతా ఉంటాను అని చెప్పేసి. అలాగా నేను నా బండి వేసుకుని మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. అమ్మ నేను వస్తున్నాము, మా వారైతే మాత్రం ఇదిగోనండి నువ్వు నడు, నేను వెనకాల వస్తాను బండి వేసుకుని అని చెప్పేసి అన్నారు. ఆయన స్కూటీ మీద ఆయన వస్తున్నారు అనమాట. మేమైతే బయలుదేరుతున్నామండి. అమ్మాళ్ళ ఇల్లు ఎప్పుడన్నా చూసారా మీరు? ఇదిగోనండి వచ్చేసాము, గుడికి వచ్చేసాము. ఇక్కడ ముందుగా మనం అయితే మనమే పూజ చేసుకోవాల్సి ఉంటది అమ్మవారికి. ఆ లేదంటే అక్కడ ఒక ఆయన కూర్చుని ఉంటారు, ఆయన కూడా మనకి బొట్టు అయి పెడతారనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టడం అవి కూడా చేస్తూ ఉంటారు. లేదంటే మనం కూడా అమ్మవారికి నైవేద్యం మనం పట్టుకెళ్ళింది పెట్టేసి అమ్మవారికి పూజ చేసేసుకుని బొట్టు పెట్టుకుని యువతలకు రావడమేనా అనమాట అండి. ఇదిగోనండి మా వారు నేను కూడా ఇలా వీడియోలు అయితే తీసేసుకున్నాము. అమ్మ కూడా పూజ చేసుకున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి చెవిలో మనం ఏది మన కోరుకుందో అది అమ్మవారి దగ్గర చెప్పుకు చెప్పుకోవచ్చు అనమాట అండి. చెవి దగ్గర ఆ చెప్పుకోవచ్చు అనమాట. ఆ విధంగా మనం అమ్మవారికి చెప్పుకున్నట్టయితే నెరవేరుతుంది అనే ఉద్దేశంతో అలా చెప్పుకుంటా ఉంటారు. ఆ అలాగే ఇగోనండి ఇక్కడ కార్తీక మాసం అనేసరికి భోజనాలు బాగా పెడుతున్నారు అనమాట అండి. ఇక్కడ ప్రతి ఆదివారం కూడా ఆ మసేనమ్మ తల్లి గుడి దగ్గర భోజనాలు పెడతారు. అయితే ఈ కార్తీక మాసం అనేసరికి అన్ని మంచి రోజులు కదండి. ఆ కొంతమంది భోజనాలు పెట్టుకుంటూ ఉంటారనమాట. అందరికి ఆ రోజు ఇంకెంతమంది వస్తే అంతమందికి భోజనాలు పెట్టడం, అలాగే వాళ్ళ చుట్టాలను పిలుచుకుని ఇక్కడ భోజనాలకి ఆ అంటే అమ్మవారి గుడి దగ్గర అనుకుంటారనమాట. ఇలా భోజనాలు పెడతాము ఈ రోజు సండే రోజు అని చెప్పేసి అనుకుంటారనమాట. మొక్కేసుకుని అలాగా మొక్కు తీర్చుకుంటా ఉంటారనమాట. లేదు అంటే వీళ్ళు ఈ కా ఏమంటారు ఈ అమ్మవారు గుడి ఆ చూసుకునే వాళ్ళే భోజనాలు పెడతా ఉంటారనమాట. వారం వారం ఆదివారం ఇలా మేమైతే దండం పెట్టేసుకున్నాం అనమాట అండి మా వారు నేనును. నాకు ఎందుకో తెలీదు ఇక్కడ అమ్మవారి గుడికి వస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అమ్మవారికి నా మనసులో ఏ ఉన్నాయి అన్ని కోరికలు చెప్పేసుకుంటాను అనమాట. అలాగే చెవికాడ కూడా చెప్పేసి ఆ ఇంకేముంటదండి, మా పిల్లలు బాగుండాలి, మేం బాగుండాలి, అలాగే నా యూట్యూబ్ ఆ మానిటైజేషన్ అవ్వాలి అనేసి ఇంకా అలా చెప్పుకుంటూ ఉంటాను అనమాట అండి. మా వారు కూడా చెప్తున్నారు. ఈ విధంగా మొత్తం ఆదివారం వచ్చిందంటే ఒక్కొక్క ఆదివారం మాత్రమే నేను వెళ్లకుండా ఉంటాను. చాలా ఎక్కువ టైమ్స్ అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాను అనమాట అండి. అమ్మవారి దర్శనం చేసుకుంటే మనకి నిజంగా ఆ మన కష్టాలన్నీ తీరుతా ఉంటాయి. అలాగే బాగుంటుందండి లైఫ్ మనకి. ఆ గుడికి వెళ్ళొస్తే మాత్రం తెలియని ఒక ఆ పాజిటివ్ అనేది ఉంటది అనమాట అమ్మవారి తరపు నుంచి మనకి. ఆ మంచి ఏమంటారు పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది మనకి. అన్ని పనులు కూడా సక్రమంగా నెరవేరుతూ ఉంటాయి అన్నమాట. అయితే మేము చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టేశాక ఆ బాక్స్ మాకే ఇచ్చేసారు అనమాట. వాళ్ళు ఇక్కడ భోజనాలు పెట్టే దగ్గర అనమాట అండి. ఇది భోజనాలు పెట్టే దగ్గరికి తెచ్చి అందరూ తింటారు కదా, అందులోనే మనం ఈ స్వీట్ ఎలాగో ఉంటుంది అక్కడ శీరన్నం అందరూ తెచ్చి అలాగా ఒక దాంట్లో పెట్టి అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా పెడతారనమాట. అలాగే భోజనాల్లో పెట్టేటప్పుడు వేస్తా ఉంటారు. మాకు కూడా మేము మేము కూడా తెచ్చింది అందులోనే వేసేసాము. అలాగే మాకు భోజనాలు పెడుతున్నారు అనమాట అండి. అది కూడా వీడియో షూట్ చేశాను నేను. ఈ రోజులు అనేటప్పటికి చాలా బాగుంటాయి అనమాట అండి. బాగా పెడతారు భోజనాలు. ఆ అమ్మ, నేను, మా హస్బెండ్ మొత్తం ముగ్గురు కూడా భోంచేసేసాము. ఇక్కడ ఇక్కడ ఇంకో గుడి ఉందన్నమాట అండి. అసలు ఈ గుడి, ఈ ప్లేస్ నేను ఎప్పుడు కూడా వీడియో షూట్ చేయడం అనేది అస్సలు అంటే అస్సలు మిస్ కాను అనమాట అండి. మీకు చూపిస్తాను. ఇక్కడ లోపలికి కూడా వెళ్ళాను గుళ్ళోకి. ఈ గుడి అనేది మనకి ఉప్పు కాలువ పక్కనే ఉంటుంది అనమాట. అసలు ఎక్కడా కూడా కనపడినంత మనోహరమైన అందంతో ఉంటది అనమాట. నేను నిజంగా చెప్పడానికి నాకు వర్ణించలేను అనమాట అండి. నా మనసుకి నాకు అంత బాగా నచ్చుతుంది ఈ ప్లేసు, అందుకనేసే నేను ఇంతలా చెప్తున్నాను. ఈ గుడి వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అనమాట అండి. ఆ పక్కనే ఇక్కడ ఆ మనకి ఉప్పు కాలువ ఉంటుంది, దానికి బ్రిడ్జి ఉంటది అనమాట. మన మేము వెళ్ళాల్సింది ఈ రూటేనమాట. ఆ ఇంక ఇక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటాము. బయట అయితే ఇలా పుట్ట ఉంటుంది అనమాట అండి. అమ్మవారిని సారీ ఆ స్వామిని చూపించడానికి చాలా ట్రై చేశాను, చూడండి. ఆ ఎందుకంటే ఇలాగ రెండు గేట్ల కింద అంటే డోర్లు ఉంటాయన్నమాట. రెండు డోర్లు అవన్నీ మూసలు అడ్డం వచ్చేసినాయి, దేవుడు కనిపించలేదు. చాలా ట్రై చేశాను చూపించడానికి మీకు. ఈ ఎదురుగుండా పుట్ట అయితే ఉంటుందండి, లోపల ఎలా ఉంటది అనమాట. చాలా అంటే బా బాగా కట్టారనమాట అండి. ఇక్కడ ఈ గుడి ఉండడం, అలాగే ఈ బ్రిడ్జ్ పక్కన ఉప్పు కాలం ఉండి బ్రిడ్జ్ ఉండడం, ఈ ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? శంకరగొత్తంలో ఉప్పు కాలువ పక్కన అనమాట అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర అనమాట. ఎంత అందంగా ఉంటది. ఎప్పుడు కూడా నేను చూపిస్తూనే ఉంటాను. మాకు తెలిసిన అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది, మరి మీకు తెలియదు కానీ. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.